ఒక చిన్న సిల్వర్ జ్యువెలరీ షాపింగ్ అయితే చేశాను.
వాటి
డీటెయిల్స్ అండ్ ప్రైస్ కూడా అన్ని వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. నావి ఓల్డ్ సిల్వర్ పట్టీలు ఇంకొన్ని ఆర్నమెంట్స్ ఎక్స్చేంజ్ లో ఇచ్చేసి డైలీ యూస్ కి పట్టీలు అండ్ మెట్టెలు అయితే తీసుకోవాలనుకున్నా.
ఇంకా
చూడగానే సింపుల్ గా అయితే నాకు ఈ పట్టీలు అయితే చాలా నచ్చేసాయి. ఇంకా వేరేగా కూడా టూ డిజైన్ సెలెక్ట్ చేసి ఉంచుకున్నాను, ఫైనల్ గా ఒకటి తీసుకుందామని. నెక్స్ట్ మెట్టెల్లో సింపుల్ మోడల్స్ చూపించమంటే వాళ్ళ దగ్గర ఈ మోడల్స్ ఉన్నాయని చూపించారు.
మా మమ్మీకి
మీకైతే ఈ మువ్వలు వచ్చిన మెట్టెలు బాగా నచ్చేసాయంట, ఇవి తీసుకోమన్నారు.
నాకు
నాకేమో ఈ లోటస్ ఫ్లవర్ చిన్నగా వచ్చిన ఈ మెట్టెలు నచ్చాయి, అందుకే ఈ రెండు మెట్టెలతో పాటు స్టార్టింగ్ లో చూసిన ఈ పట్టీలు కూడా కలిపి తీసుకున్నాము.
ఇంకా వీటి ప్రైజింగ్ డీటెయిల్స్కి వస్తే పట్టీలు వచ్చేసి
Twenty point four five zero grams
making ఛార్జెస్తో కలిపి అయితే two thousand one sixty eight rupees పడింది.
అలానే మెట్టెలు ఒకటి ఎయిట్ సెవెంటీన్ రూపీస్, ఇంకోటి seven hundred ninety four rupees అయితే పడ్డాయి.
టోటల్
టోటల్ జిఎస్టీ అన్నిటితో కలిపి three thousand eight ninety four rupees అయితే అయింది. అండ్ ఎక్స్చేంజ్ చేసిన ఓల్డ్ సిల్వర్ కి అరౌండ్ ఫార్టీ సిక్స్ గ్రామ్స్ కి three thousand one forty four rupees అయితే వాల్యూ కట్టారు.
అండ్
ఇవన్నీ మేము వైజాగ్ లో ఎంవీపీ బ్రాంచ్ లో ఉన్న వైశ్రాజ్ జ్యువెలర్స్ లో అయితే తీసుకున్నాం.